బషీరాబాద్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఎస్జీఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పోటీలు గురువారం నిర్వహించారు. ఈ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు పాఠశాల ఆవరణలో ఉన్న రాగి చెట్టు కొమ్మ విరిగి తల మీద పడి విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. ఇట్టి క్రీడా పోటీలకు వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ క్రమంగా జినుగుర్తి ఆదర్శ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి శశాంకు పాఠశాల ఆవరణలో ఉన్న రాగి చెట్టు కింద నిలబడి ఉండగా చెట్టు కొమ్మ విరిగి విద్యార్థినిపై పడింది. దీంతో విద్యార్థికి తలకి తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన విద్యార్థిని వెంటనే ప్రైవేట్ వాహనంలో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.